నమస్తే, welcome to DMP TV. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనంకు రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు వాగులు, వంకలు, నదులు పొంగిపొర్లుతున్నాయి. ఇక జలాశయాలైతే జలకలను సంతరించుకున్నాయి. రాష్ట్రంలో ఎడతెరిపి లేకుండా కురుతున్న వర్షాలపై మా ప్రత్యేక ప్రతినిధి శ్రీనివాస్ స్పెషల్ రిపోర్ట్.
రైట్ సుధీర్, తెలంగాణ వ్యాప్తంగా అయితే వర్షాలు అయితే విస్తారంగా కురుస్తున్నాయి. గత 2 రోజుల నుంచి విస్తారంగా కురవడంతో నదులకైతే అటు గోదావరి, ఇటు కృష్ణా నదులకైతే వరద అయితే ఉధృతంగా కొనసాగుతుంది. మన తెలంగాణలో అయితే 10 జిల్లాల్లో అయితే ఆరెంజ్ అలర్ట్ ప్రకటించడం జరిగింది. దాదాపు హైదరాబాద్ వాతావరణ కేంద్రం మరో 2-3 రోజులు అయితే వర్షాలు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పి తెలియజేయడం జరిగింది. అధికార యంత్రాంగం అయితే ఇప్పటికే అప్రమత్తం చేసింది. మరోవైపు రాష్ట్ర రాజధానితో పాటు తెలంగాణ వ్యాప్తంగా అయితే వర్షాలు అయితే విస్తారంగా కురుస్తాయని కూడా వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. మనం చూడొచ్చు, ఇటు భద్రాద్రి కొత్తగూడెం, హన్మకొండ, జగిత్యాల, మంచిర్యాల, భూపాలపల్లి, ఖమ్మం, కొమరంభీం, ఆసిఫాబాద్ జిల్లాలు, ఇటు మహబూబ్ నగర్, ములుగు, మంచిర్యాల, వరంగల్ జిల్లాలకైతే ఆరెంజ్ జోన్ అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆరెంజ్ జోన్ లోకి అయితే తీసుకురావడం జరిగింది. ఇటు 3 రోజుల పాటు అయితే వర్షాలు అయితే కురుస్తాయని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే దీని మీద ఒక సీరియస్ గా ఫోకస్ చేసింది. నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో అయితే ఒక ప్రత్యేక కమిటీ అయితే దీని మీద భేటీ అయింది. దాదాపు రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లా కలెక్టర్లకైతే సమావేశం, అన్ని జిల్లా కలెక్టర్లను అయితే వర్చువల్ లో అయితే తీసుకోవడం జరిగింది. దాదాపు అన్ని జిల్లా కలెక్టర్లకైతే సూచించింది. లోతట్టు ప్రాంత ప్రజలను అయితే ఇప్పటికే అప్రమత్తం చేయడం జరిగింది. అప్రమత్తం చేసి సురక్షిత ప్రాంతాలకైతే తరలించాలని చెప్పి కూడా హుకుం జారీ చేయడం జరిగింది. దాదాపు ఇప్పుడు మనం చూసుకోవచ్చు, జగిత్యాల జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ నిన్న ధర్మపురి వద్ద గోదావరి తీర ప్రాంత ప్రజలతో ముచ్చట మాట్లాడడం జరిగింది. దాదాపు ఎట్టి పరిస్థితుల్లో కూడా గోదావరిలోకి వెళ్ళొద్దు, పుణ్యస్నానాలకు కానీ ఇటు చేపలు పట్టే జాలర్లు కానీ అంటే చేపల వేటకు వెళ్లే జాలర్లు కానీ లోపలికి వెళ్ళొద్దు. ఎందుకంటే క్రమక్రమంగా గోదావరి ఉధృతి పెరుగుతూ ఉంది. ఇప్పుడు గోదావరి అయితే రాయపట్నం వద్ద మనం చూడొచ్చు, నిండు కుండలాగా గోదావరి అయితే మారిపోయింది. దాదాపు ఇప్పుడు ఎగువనున్న ధర్మపురి పైన ఎగువనున్న కడెం నారాయణ రెడ్డి, నిర్మల్ జిల్లాలో ఉన్న కడెం నారాయణ రెడ్డి ప్రాజెక్టు నిన్న సాయంత్రం అయితే 3 గేట్లు వదలడంతో గోదావరి అయితే ఉధృతంగా అయితే ప్రవహిస్తుంది. దాదాపు మనం చూసుకోవచ్చు, అంటే గోదావరిలోకి బర్ల కాపర్లు కానీ గొర్రెల కాపర్లు కానీ వెళ్లే వాళ్ళు కూడా ఉంటారు. గోదావరి తీరం వెంబడి ఉన్న గ్రామాల్లో వెళ్లే వాళ్ళు ఉంటారు. అందుకోసం వెళ్ళవద్దని కూడా ఒక సూచన అయితే చేయడం జరుగుతుంది. ఇటు పోలీస్ యంత్రాంగం కూడా ప్రత్యేకంగా గోదావరి తీరంలో ఉన్న మండలాలు కానీ గ్రామాల్లో కానీ ఎటువంటి వెళ్ళొద్దని చెప్పి సురక్షితంగా ఉండాలి, ప్రజలు వెళ్ళొద్దు ఇండ్ల నుండి. వర్షాలు కురవడంతో ఇటు విద్యుత్ సంబంధించి విద్యుత్ అధికారులు కూడా నిరంతరం అయితే పర్యవేక్షిస్తున్నారు. సుధీర్, మనం చూసుకోవచ్చు, జగిత్యాల జిల్లా వ్యాప్తంగా అయితే మనం చూసాం, గత సంవత్సరం చూసాం, జిల్లా వ్యాప్తంగా దాదాపు పూర్తిగా వరదలకైతే బీభత్సం సృష్టించిందని చెప్పొచ్చు.
మనం జగిత్యాల జిల్లా వ్యాప్తంగా ధర్మపురి, కోరుట్ల, మెట్పల్లి, జగిత్యాలలో వరద బీభత్సం సృష్టించింది. మన గతంలో కూడా మనం వార్తలు కవర్ చేయడం జరిగింది. అర్ధరాత్రులు కూడా గోదావరి తీరం వెంబడి ఉన్న గ్రామాల్లో అయితే పూర్తిగా ఖాళీ చేయించి సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరిగింది. ఈసారి కూడా వరుసగా 3 రోజులు వర్షాలు అయితే సూచన ఉండడంతో భారీగా గోదావరికి వరద పోటెత్తుతుందని కూడా అధికారులు అయితే ముందస్తుగా భావిస్తున్నారు. ఇందుకోసమే అంటే మూడు రోజులు ముందుగానే అధికారులు అయితే దీని మీద పరిశీలిస్తున్నారు. సుధీర్, మనం చూసుకోవచ్చు తెలంగాణ వ్యాప్తంగా ఇటు మంచిర్యాలలోని ఓపెన్ కాస్ట్ కి సంబంధించి బొగ్గు సింగరేణి బొగ్గు గనుల్లో ఓపెన్ కాస్ట్ మైనింగ్ లో అయితే పూర్తిగా వరద నీరు చేరడంతో ఇప్పటికే పనుల్లో అయితే తీవ్ర అంతరాయం నెలకొంది. మనం చూడొచ్చు, అంటే 2 రోజుల నుంచి అయితే పనులు పూర్తిగా నిలిచిపోవడం జరిగింది. దాదాపు వేలాది మంది కార్మికులు కూడా పని లేక అయితే ఉండడం జరిగింది. మనం చూసుకోవచ్చు ఇటు భూపాలపల్లి జిల్లాకు సంబంధించి మంథని మహాదేవ్పూర్ అంటే మంథని డివిజన్ లోని చాలా గ్రామాలకైతే తీవ్ర అంటే రోడ్డు సమస్య, అంటే ఎట్లా అంటే కనెక్టివిటీకి సంబంధించి బ్రిడ్జిలు నీట మునగడంతో రాకపోకలకైతే తీవ్ర అంతరాయం జరుగుతుంది. ఎమర్జెన్సీకి సంబంధించి వైద్యానికి సంబంధించి కూడా వెళ్ళలేని పరిస్థితి అయితే నెలకొంది ఆ గ్రామాల లోపల. ఇప్పటికే ఆ గ్రామాలకు సంబంధించి మంథని ఆర్డీఓ కానీ ఇటు మంథనికి సంబంధించి మహాదేవ్పూర్, పలిమల, మహాదేవ్పూర్, మహాముత్తారం సంబంధించిన గ్రామాల్లో అయితే తీవ్ర ఆందోళనకరంగా ఉందని చెప్పవచ్చు. జగిత్యాల జిల్లాకు సంబంధించి కూడా లక్ష్మణ్ కుమార్, తెలంగాణ ప్రభుత్వ విప్ లక్ష్మణ్ కుమార్ ధర్మపురి ఎమ్మెల్యే కూడా ఎప్పటికప్పుడు జిల్లాలోని పరిస్థితిని అయితే సమీక్షిస్తున్నారు. జగిత్యాల జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ ఇటు జగిత్యాల ఎస్పీతో అయితే ఎప్పటికప్పుడు అయితే దీని మీద సమీక్షిస్తున్నారు. జిల్లాలో అయితే గత సంవత్సరం ఆయన కూడా ప్రతిపక్షంలో ఉండి చూశారు. గత సంవత్సరం అయితే పూర్తి వరదలు అయితే జిల్లాను ముంచెత్తాయని చెప్పొచ్చు. మనం జగిత్యాల ప్రత్యేకంగా అయితే ధర్మపురి నియోజకవర్గంలో అయితే వరదలైతే వరదల బీభత్సానికి అయితే కొన్ని వందల మంది ఇక్కడ నిరాశ్రయారు. దాదాపు గోదావరి తీరం వెంబడి ఉన్న గ్రామాల్లో అయితే పూర్తిగా ఆందోళన వ్యక్తం అవుతుంది. ఎందుకంటే ఆ గతంలో చాలా చాలా ఇండ్లు నీట మునిగాయి, చాలా చాలా ఇండ్లు నీట మునిగాయి. చాలా మంది పూర్తి సామాన్లు అంటే వాళ్ళ సామాన్లు కూడా వాళ్ళకు నీట మునగడంతో వాళ్ళు పూర్తిగా ఏమీ లేని దిక్కులేని పరిస్థితులకు అయితే మనం చూసాం. ఇప్పుడు కూడా అందుకోసం ఆయన ముందస్తుగానే దీని మీద ఫోకస్ పెట్టడం జరిగింది. మనం ప్రత్యేకంగా అయితే జిల్లా కలెక్టర్ తో ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. ఇటు మనం చూసుకోవచ్చు ఎల్లంపల్లి ఇటు కింద ప్రాజెక్ట్ కు అయితే మేడిగడ్డ వద్ద అయితే కాళేశ్వరం అంతర్భాగమైన మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజ్ కి అయితే 3,73,500 క్యూసెక్ల వరద వస్తుండగా గేట్లను అయితే ఎత్తి పైకి ఉంచడంతో వచ్చిన నీళ్ళు అయితే కిందికి వెళ్తున్నాయి. సుధీర్, మనం చూసుకోవచ్చు నిరంతరం అయితే ఇంజనీర్లు అయితే వరద పరిస్థితిని అయితే సమీక్షిస్తున్నారు. మనం ఎందుకంటే నీటి పరిస్థితి దాదాపు మనం చూసుకోవచ్చు. అంటే దాదాపు మేడిగడ్డ అయితే ప్రాజెక్ట్ దెబ్బతినడంతో ఈ వాటర్ అయితే ఉంచుకోవడం లేదు. మొత్తం గేట్లన్నీ పైకి కిందికి వాటర్ అయితే పంపిస్తున్నారు సుధీర్. మహాదేవ్పూర్ సంబంధించి అన్నారం వద్ద అయితే సరస్వతి బ్యారేజ్ లో నీటి మట్టం అయితే 119 అడుగులకు 119 మీటర్లకు గాను ఇప్పటికే 106 మీటర్లు ఉంది. దాదాపు తుపాకులగూడెం సమ్మక్క బ్యారేజ్ లో కూడా 4,82,000 క్యూసెక్లు అయితే వరద వస్తుంది సుధీర్. దాదాపు 59 గేట్లు ఎత్తి అంతే స్థాయిలో దిగువకైతే పంపిస్తున్నారు. ఇప్పటికే దాదాపు భద్రాచలం వద్ద కూడా ప్రమాద హెచ్చరిక జారీ చేయడం జరిగింది సుధీర్. దాదాపు తెలంగాణ వ్యాప్తంగా ఇలానే వర్షాలు కురిస్తే మాత్రం తీవ్ర నష్టం జరిగే అవకాశం అయితే కనబడుతుంది సుధీర్.
రైట్, ఇది ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలపై మా ప్రత్యేక ప్రతినిధి స్పెషల్ రిపోర్ట్. చూస్తూనే ఉండండి మీ DMP TV మరిన్ని అప్డేట్స్ కోసం.